అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుజుడు వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. అయితే కుజుడి ప్రయాణం కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఇది ఏ రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుందో ఇక్కడ చూద్దాం. కుజుడు 45 రోజులకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. కుజుడి సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. కుజుడు ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, పట్టుదల, బలానికి ఒక కారకం. కుజుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఇది శుక్రుడికి చెందిన రాశి. శుక్రుడు, కుజుడు స్నేహపూర్వక గ్రహాలు. కుజుడు వృషభ రాశిలో ప్రవేశించినందున దాని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. అయితే వృషభ రాశి ప్రయాణం కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఇది ఏ రాశిలో ఉందో ఇక్కడ చూద్దాం. వృషభ రాశి. కుజుడు మీ రాశి మొదటి ఇంట్లో సంచరిస్తున్నాడు కాబట్టి మీకు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ఆదాయం సంపాదించే పరిస్థితులు కూడా ఉంటాయి. వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. కుంభరాశి. కుజుడు మీ రాశి చక్రంలోని నాలుగవ ఇంట్లో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీ సౌకర్యాలు, అవకాశాలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం, ధైర్యం కూడా పెరుగుతాయి. చేపట్టిన పని మంచి పురోగతిని ఇస్తుంది. అన్ని పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. సింహరాశి. బుధుడి రాశి మార్పు వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనిలో ఉత్సాహం కూడా పెరుగుతుంది. మీరు పనిచేసే చోట మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కూడా ఉంటుంది. బదిలీ అయ్యే అవకాశం కూడా ఉంది. కార్యాలయంలో పనిచేసే వారికి సహోద్యోగులు నుండి మద్దతు కూడా లభిస్తుంది. ఉద్యోగంలో మీకు మనశ్శాంతి కూడా లభిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి అని చెబుతున్నారు.